ఎవరు మనం? బలహీనులం. బలహీనులమైనటువంటి మనకు బలం అవసరం. ఏం అవసరం చెప్పండి? బలం అవసరం. మనకు శక్తి అవసరం. మనం అనేకమైన విషయాలలో పడిపోతూ ఉంటాం, అనేకమైన విషయాల్లో మనం కృంగిపోతూ ఉంటాం, అనేకమైన విషయాలను బట్టి మనం భయపడతా ఉంటాం, అనేకమైన పరిస్థితులను బట్టి మనము కన్నీరు గార్చేటువంటి పరిస్థితులు కూడా మనకు ఎదురవుతూ ఉంటాయి. అటువంటి పరిస్థితుల్లో మనకు దేవుని బలం అనేది అవసరమై ఉన్నది. హల్లెలూయా. దేవుని జ్ఞానం అనేది మనకు అవసరమై ఉన్నది. దేవుని నడిపింపు అనేది మనకు అవసరమై ఉన్నది. దేవుడే మనల్ని చేయి పట్టుకొని ముందుకు నడిపించేవాడిగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడే మనమున్న పరిస్థితిలో నుంచి ముందుకు వెళ్ళగలుగుతాం. ఏదో ప్రార్థన చేసుకుంటూ వెళ్ళిపోతే, ఏదో ఆదివారం వచ్చి చర్చిలో వాక్యం విని వెళ్ళిపోతే కాదు. దేవుడు మనల్ని నడిపించాలి. దేవుడు మనకు తోడుగా ఉండాలి. దేవుని యొక్క బలము మనలో ఉండాలి. దేవుని యొక్క జ్ఞానము మనలో ఉండాలి. దేవుని యొక్క నడిపింపు ద్వారా మనము నడిచే వారముగా ఎప్పుడైతే ఉంటామో ఎట్టి పరిస్థితుల్లో నుంచైనా మనము బయటికి రాగలుగుతాము. హల్లెలూయా. మనం బయటికి రాకపోవడానికి కారణాలు ఇవే. మనం ఇంకా ఏడుస్తూ ఉండడానికి కారణాలు ఇవే. మనం ఇంకా ఏదో ఒక భయము చేత, అప్పుల భయం కావచ్చు, ఒంటరితనం అనే భయం కావచ్చు, నాకేమైపోతుందన్న భయం కావచ్చు, నాకు ఏ గమ్యము లేదు, నా తలరాతింతే, నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నా కుటుంబం ఇంతే, నా పరిస్థితులు మారవు, నా అప్పులు తీరవు, నా ఆరోగ్యము సెట్ అవ్వదు, నా పిల్లలు మారరు, నా జీవితం మారదు అని అనేక రకాలైనటువంటి బాధల గుండా మనం వెళ్ళడానికి కారణాలు ఇవే. ఒకరోజు వెళ్ళొచ్చు, నెల రోజులు వెళ్ళొచ్చు, 2 నెలలు వెళ్ళొచ్చు, కానీ బ్రతుకు దినములన్నీ కూడా ఇటువంటి పరిస్థితుల గుండానే వెళ్ళడం అనేది దేవుని చిత్తము కాదు. హల్లెలూయా. అందుకే దేవుడు నా బలాన్ని ఇస్తానన్నాడు. అందుకే దేవుడు నా జ్ఞానాన్ని ఇస్తానన్నాడు. అందుకే దేవుడు నా నడిపింపు కొరకు ప్రార్థన చేయమన్నాడు. అందుకే దేవుడు నా చెయ్యి నీకు అందిస్తున్నా, నా చెయ్యిని పట్టుకొని నా అడుగుల్లో అడుగులు వేయి అన్నాడు దేవుడు. హల్లెలూయా. మనం దాన్ని పొందుకోకుండా, ఆ సహాయము ద్వారా మన అడుగులు వేయకుండా ఎక్కడ ఉన్న వారము అక్కడే ఉండి ప్రార్థనలు చేసుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాం. ఎక్కడ ఉన్న స్థితి ఆత్మీయత అక్కడే ఉండి దేవుని మందిరానికి వచ్చి వెళ్ళిపోతా ఉన్నాం. అభివృద్ధి లేదు, ఫలములు లేవు, దేవుని యొక్క కృపలో వర్ధిల్లడము లేదు, దేవుని యొక్క వాక్య ధ్యానములో ఎదగడము లేదు, ప్రార్థనలో ఎదగడము లేదు, దేవునిలో భయము భక్తిలో ఎదగడము లేదు.
అలా మనం ఎదగకపోవడం వల్ల ఏం జరుగుతుంది? మన జీవితాల్లో సమస్యలు ఎదుగుతున్నాయి, కానీ వాటిని ఓవర్కమ్ చేసి అధిగమించేటువంటి బలములో మనం ఎదగలేకపోతా ఉన్నాం. దేవునికి స్తోత్రం. అందుకే దేవుని వాక్యము సెలవిస్తుంది, మీరు బలహీనులు గనక దేవుని బలము కొరకు ప్రార్థన చేయాలి, దేవుని జ్ఞానము కొరకు ప్రార్థన చేయాలి, దేవుని శక్తి కొరకు మనం ప్రార్థన చేయాలి. అప్పుడే వాటి సహాయము ద్వారా బైబిల్లో రాయబడి ఉంది, అపవాదిని ఎదిరించుటకు. ఎవరిని ఎదిరించాలి? ఎవరిని ఎదిరించాలి? అపవాదిని ఎదిరించుటకు దేవుడు కొన్ని సర్వాంగ కవచాలు ఇస్తాడట. మన భాషలో చెప్పాలంటే కొన్ని ఆయుధాలు ఇస్తాడట. ఆ ఆయుధాలను ఎవరైతే పట్టుకుంటారో, ఆ ఆయుధాలను ఎవరైతే ధరిస్తారో అపవాది యొక్క అగ్ని బాణములను, అపవాదిని వారు ఎదిరించగలుగుతారు. హల్లెలూయా! అప్పుడే ఎదిరించగలుగుతాం. బైబిల్లో రాయబడి ఉంది, మనిషి విశ్వాసి జీవితము బ్రతుకు దినములన్నీ కూడా ఒక యుద్ధం. ఆమేన్. ఏంటిది ఇది? యుద్ధం. ఏదో ఒక రకమైన యుద్ధం జరుగుతూ ఉంటుంది. పిల్లల ద్వారానో, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్యమో, మెంటల్ టెన్షనో, భయమో, భర్త ద్వారానో, అప్పుల ద్వారానో, ఏదో ఒక రకమైనటువంటి యుద్ధం మన జీవితాల్లో ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. అయితే దేవుడు అంటున్నాడు, ఆ యుద్ధంలో నువ్వు గెలవాలి అంటే దేవుడు నీకు కొన్ని ఆయుధాలు ఇస్తాడట. ఆ యుద్ధంలో నువ్వు గెలవడానికి, ఆ యుద్ధంలో నువ్వు ఓడిపోకుండా ఉండడానికి, ఆ యుద్ధంలో నువ్వు గెలిచి దేవుని రాజ్యములో బలానమ్మకమైన దాసుడా, జయించువానికే దేవుని కుడి పార్శ్వమున కూర్చుండేటువంటి కృప దొరుకుతుంది. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే ఇక్కడ జయిస్తావో దేవుడు కూర్చున్న సింహాసనం మీద నీవు కూర్చుంటావట. అసలు ఇది ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడు కూర్చునే సింహాసనం మీద నిన్ను కూర్చోబెడతాడట దేవుడు. నీకు నాకు ఎంత కృపిచ్చాడు దేవుడు. నీ పట్ల నా పట్ల దేవుడికి ఎన్ని ఆలోచనలు ఉన్నాయి. నీ పట్ల నా పట్ల దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. వాటిని మనం అర్థం చేసుకోకుండా, వాటిని మనం పొందుకోకుండా, వాటి కొరకు మనం ప్రయాసపడకుండా ఈ ఉన్న పరిస్థితుల్లోనే కొట్టుమిట్టాడిపోతా ఉన్నాం. యేసయ్య అన్నాడు, ఈ లోకంలో మీకు శ్రమ కలుగుతుంది, రాదు అని చెప్పలే, శ్రమ వస్తుంది. అయితే ఆ శ్రమ అంతటిలో తప్పించుకునేటువంటి మార్గాన్ని నేను నీకు చూపిస్తా. హల్లెలూయా. చూపించు ప్రభువా, నడిపించు ప్రభువా, చేయి పట్టుకో ప్రభువా అని దేవుని సహాయాన్ని కలిగిన వారముగా మనం ఉండాలి. హల్లెలూయా. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా నా యేసయ్యా, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. వేదనలోనే వెదకుచున్నాను, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. వేదనలోనే వెదకుచున్నాను, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. సహాయకుడా పాడాలి. నా యేసయ్యా నీ వలనే, చెప్పు పాడాలి. నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము, నీ వలనే నాకు సహాయము. హల్లెలూయా. దేవుని వలనే నీకు సహాయం, దేవుని వలనే నీకు బలం, దేవుని వలనే నీకు జ్ఞానం, దేవుని వలనే నీకు ఆరోగ్యము. హల్లెలూయా. ఆ దేవునిని సంపాదించుకున్న వారముగా మనం ఉండాలి. ఆమేన్. దేవుణ్ణి నమ్ముకోవడం వేరు, దేవుణ్ణి సంపాదించుకోవడం వేరు. దేవుణ్ణి నమ్ముకోవడం అంటే చర్చికి రావడం, బ్యాప్టిజం తీసుకోవడం, దేవుని యొక్క సంఘ క్రమాల్లో పాలు పొందడం, ఇది దేవుణ్ణి నమ్ముకోవడం. దేవుణ్ణి సంపాదించడం అంటే ఏంటి? దేవుడు తన ఆత్మ రూపములో సత్యస్వరూపిగా, ఆదరణకర్తగా, పరిశుద్ధాత్మ రూపములో ఎప్పుడైతే నీ లోపట నివసిస్తాడో అప్పుడు నువ్వు దేవుణ్ణి సంపాదించుకున్నావని అర్థం. ఆమేన్. దానికి దీనికి ఎంత తేడా ఉంది? దేవుణ్ణి నమ్ముకోవడం గొప్ప కాదు, దేవుణ్ణి సంపాదించుకోవడం గొప్ప, దేవుణ్ణి కలిగి ఉండడం గొప్ప, దేవుని ద్వారా నడిపించబడ్డం గొప్ప. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ దేవుణ్ణి నువ్వు సంపాదించుకుంటావో ఆ దేవునిలోనే బలం ఉంది, ఆ దేవునిలోనే నీకు కావలసిన జ్ఞానం ఉంది, ఆ దేవునిలోనే నీకు కావలసిన విడుదల ఉంది, ఆ దేవునిలోనే నీకు కావలసిన శక్తి ఉంది, ఆ దేవునిలోనే నీకు కావలసిన స్వస్థత ఉంది. ఆ దేవుడు నీలో ఉండాలి. ఆమేన్. బయట కాదు.
ఎక్కడ ఉండాలి? నీలో ఉండాలి. అప్పుడే నీలో ఉన్న దేవుడు నీ చెయ్యిని పట్టుకోగలుగుతాడు. నీలో ఉన్న దేవుడు నిన్ను నడిపించేవాడిగా ఉంటాడు. నీలో ఉన్న దేవుడు నీకు జ్ఞానాన్ని నేర్పించేవాడిగా ఉంటాడు. నీలో ఉన్న దేవుడు నిన్ను నీ పాదమును తొట్టిల్లకుండా నీకు ఆయన ఒక కాపరిగా నడిపిస్తూ ఉంటాడు. హల్లెలూయా! చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఎలా ఉన్నాం మనం? మనం పడిపోకుండా ఉండాలి, ముందుకు నడిచే వారముగా ఉండాలి. ఈ పరిస్థితులన్నిటిలో నుంచి మనం బయటికి వచ్చే వారముగా ఎప్పుడైతే మనం మారుతామో అప్పుడు దేవుని కృపలో మనం వర్ధిల్లుతాం, దేవుని ఐశ్వర్యములో మనం వర్ధిల్లుతాం, దేవుని ఆరోగ్యాన్ని మనం అనుభవించగలుగుతాం, దేవుని యొక్క సంతోషాన్ని మనం అనుభవించగలుగుతాం, దేవుని యొక్క కాపుదల నీ బిడ్డల చుట్టూ ఉండగలుగుతుంది. దేవుని యొక్క ఆశీర్వాదాలతో నీవు, నీ పని, నీ కుటుంబము వర్ధిల్లుతూ ఉంటుంది. హల్లెలూయా. అప్పటి వరకు దేవుణ్ణి నువ్వు సంపాదించుకోనంత వరకు, దేవుని చేత నువ్వు నింపబడనంత వరకు, దేవుని ఆత్మతో నువ్వు నడవనంత వరకు కూడా నీ జీవితంలో దేవుని కార్యాలు సంపూర్ణముగా జరగవు, సంపూర్ణంగా జరగవు. ఎందుకు జరగవు? దేవుడు నీలో లేడు, దేవుని అభిషేకము నీలో లేదు, దేవుని ఆత్మ నీలో లేదు, దేవుని ఆత్మ చేతను నడిపించబడట్లే. నిజమే, నువ్వు దేవుని బిడ్డవే, నిజమే నువ్వు బాప్టిజం పొందావు, నిజమే నువ్వు చర్చికి వస్తున్నావు, నిజమే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నిజమే, నిజమే, నిజమే. కానీ నీకు తెలవాల్సిన నిజం ఏంటంటే, ఎవరు దేవుని ఆత్మతో నింపబడతారో వారే దేవుని పిల్లలు. హల్లెలూయా. ఇది కూడా తెలుసుకోవాల్సిన నిజం. ఏ నిజం తెలుసుకోవాలి? చర్చికి వచ్చే వారందరూ దేవుని బిడ్డలే, బ్యాప్టిజం తీసుకున్న వాళ్ళు దేవుని బిడ్డలే. దానితో పాటు ఎవరైతే దేవుని ఆత్మతో నింపబడతారో వారు దేవుని పిల్లలు. ఆమేన్. ఇది కూడా తెలుసుకోవాలి. మరి నేను దేవుని బిడ్డగా మారాలి, నేను దేవుని బిడ్డగా నడవాలి, నేను దేవునికి దూరంగా ఉండొద్దు, నేను నా కుటుంబము దేవుని సన్నిధిలో ఉండాలి, నేను నా పిల్లల చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉండాలి అంటే నేను దేవునితో అంటు కట్టబడి ఉండాలి. హల్లెలూయా. యేసు ప్రభువారు అంటారు, నేను నిజమైన ద్రాక్షావల్లిని, మీరెవరు? తీగలు.
ఆ ద్రాక్షావల్లిలో తీగలు అంటుకట్టబడి ఉంటేనే ఫలిస్తాయి. ఆమేన్. మనము ద్రాక్షావల్లి అయిన దేవుని ఆత్మతో, దేవుని శక్తితో, దేవుని పరిశుద్ధాత్మతో అంటుకట్టబడితేనే మనలో ఫలింపు అనేది ప్రారంభమవుతుంది, మనలో అభివృద్ధి అనేది ప్రారంభమవుతుంది, మనలో దేవుని కార్యాలు ప్రారంభమవుతాయి. హల్లెలూయా. చెబుతూ యేసు ప్రభు వారు అంటారు, మీరు నాకు వేరుగా ఉండి ఏమీ చేయలేరు. చర్చికి వస్తున్నావు కానీ వేరుగా ఉన్నావు, బ్యాప్టిజం తీసుకున్నావు కానీ వేరుగా ఉన్నావు, దేవుని బిడ్డవు అనుకుంటున్నావు కానీ వేరుగా ఉన్నావు. మీరు నాకు వేరుగా ఉంటే ఫలించలేరు. నాలో అంటుకట్టబడాలి. నా ఆత్మతో నీ ఆత్మ ఏకమవ్వాలి, నా మనస్సుతో నీ మనస్సు ఏకమవ్వాలి. అందుకే పౌలు గారు అంటారు, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండాలి. దేవుని మనస్సులోకి ఎలా మారుతుంది నీ మనస్సు? నీ మనస్సు నీ మాట వినట్లే, నీ హృదయం నీ మాట వినట్లే, నిన్ను మోసం చేస్తుందేమో, నిన్ను భయపెడుతుందేమో, నిన్ను తప్పుదారి పట్టిస్తుందేమో. ఆ మనస్సు దేవుని మాట వినాలి అంటే దేవుని మనస్సు కలిగిన పరిశుద్ధాత్ముడు నీ మనస్సులోనికి రావాలి. ఆమేన్. హృదయం అనే తలుపునొద్ద నిలబడి తట్టుచున్నా, ఎవరైతే తలుపు తీస్తారో వారి హృదయంలోనికి నేను వస్తా. హల్లెలూయా. దేవుడు నీలోనికి రావాలని ఆశపడుతున్నాడు, నీ కుటుంబంలోనికి రావాలని ఆశపడుతున్నాడు, నీ పిల్లల్లోకి రావాలని ఆశపడుతున్నాడు. తలుపు తీ, అప్పుడు దేవుడు నీ కుటుంబంలో అడుగు పెడితే కుటుంబము మార్చబడుతుంది. హల్లెలూయా. దేవుడు నీ కుటుంబంలో అడుగు పెడితే నీ జీవితము, నీ పరిస్థితులు మార్చివేయబడతాయి. హల్లెలూయా. దేవుడు నమ్ముకున్నా ఎందుకు మారట్లే? మార్చే దేవుడున్నాడా అక్కడ? దేవుడు నమ్ముకున్నా ఎందుకు స్వస్థత కలగట్లే? స్వస్థత ఇచ్చే దేవుడు నీలో ఉన్నాడా? దేవుణ్ణి నమ్ముకున్నా, ఉపవాసం ఉంటున్నా ఎందుకు నా పరిస్థితులు మారట్లే? నీ పరిస్థితుల్లో దేవునికి నువ్వు అవకాశం ఇస్తున్నావా? దేవునికి నువ్వు లోబడుతున్నావా? దేవుని చిత్తానికి నిన్ను నీవు అప్పగించుకున్నావా? నీ సొంత ప్రయత్నాలు, సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు, సొంత దారిలో నువ్వు వెళ్ళిపోతున్నావా? అలా సొంతగా మనం వెళితే దేవుడు అంటాడు, నీకే చింతించువాడని నేనున్నాను, నీ చింత యావత్తు నా మీద వేయమంటే నీ చింత నువ్వే మోస్తున్నావు.
నీకై చింతించే దేవుడని నేనున్నా, నీకోసం రక్తం కార్చిన దేవుడని నేనున్నా, నీకోసం ప్రాణం పెట్టి నీ జీవితాన్ని ఆశీర్వదించాలని, పడిన నిన్ను లేపాలని, చెడిపోయిన నీ బ్రతుకును కట్టాలని, పాడైపోయిన నీ పిల్లల్ని బాగు చేయాలని నేను ఆశపడుతున్నా. కానీ నా చేతికి అప్పగించకుండా అవన్నీ నువ్వే మోస్తున్నావు, అవన్నీ నువ్వే మోస్తున్నావు. ఇంకా నా చేతుల్లో ఏమీ లేదు, నా చేతుల్లో ఏమీ లేదు. దేవుడు చెప్పే మాట. అందుకే దేవుణ్ణి మనం సంపాదించుకోవాలి, దేవుని ఆత్మను మనం సంపాదించుకోవాలి. ఒక దైవ సేవకుడు ఒక మాట చెప్తా ఉంటే విన్నా, ఈ ప్రపంచంలో ఎన్ని కోట్లు పెట్టినా, ఎన్ని వజ్ర వైఢూర్యాలను కుమరించినా, ఈ లోకములో ఎంత ఆస్తి ఉందో అంత ఒక్క చోట పోగేసినా దేవుని ఆత్మ కలిగిన వాడికి ఉండే సంతోషం వాటేవి కూడా సాటి రావట. హల్లెలూయా. దేవుని ఆత్మతో నింపబడిన వాడికి చెట్టు కిందైనా సంతోషం. ఆమేన్. అదే దేవుని ఆత్మ లేనటువంటి క్రైస్తవుడికి ఉద్యోగం ఉన్నా సంతోషం ఉండదు, చేతి నిండా డబ్బులున్నా సంతోషం ఉండవు, లేకపోతే పిల్ల పాపలు తల్లిదండ్రులు ఆస్తులు అందరూ ఉన్నా సంతోషం ఉండదు. నీ జీవితంలో అట్టి సంతోషాన్ని ఇవ్వాలని ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఏ సంతోషము నీకు దూరం అయిపోతుందో, ఏ బాధ నీకు దూరం అయిపోతుందో, ఏ బాధతో నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావో అవన్నిటినీ సరిచేసి నీ జీవితంలో దేవుడు తన ఆనందమును, తన సంతోషాన్ని నీకు ఇవ్వాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. అది నీకు రావాలి అంటే చర్చికి వస్తే రాదు. అది నీకు కలగాలి అంటే నువ్వు ప్రార్థన చేస్తే నీకు రాదు. అది ఎలా కలుగుతుంది అంటే బైబిల్లో రాయబడి ఉంది, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు దేవుని యందు గుప్తములై ఉన్నవి. హల్లెలూయా. ఆ దేవుడు పరిశుద్ధాత్మ రూపములో ఇప్పుడు భూమి మీద ఉన్నాడు. ఆ దేవుణ్ణి, ఆ భూమి మీద ఉన్న పరిశుద్ధాత్ముని, అనగా దేవుణ్ణి, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు గుప్తమై ఉన్న పరిశుద్ధాత్ముని ఎవరైతే సంపాదించుకుంటారో అవన్నీ వారి సొంతమవుతాయి. హల్లెలూయా. అవన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి, అన్నీ ఆయన దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు ఆయన నీ దగ్గర ఉన్నాడా?
ఆయన నీలో ఉన్నాడా? ఆయనతో నువ్వు నడుస్తున్నావా? ఆయన మాట నువ్వు వింటున్నావా? నువ్వెలా ఉన్నావు? ఈ సమయంలో దేవుడు మనందరి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఆయన సిలువలో రెండు చేతులు చాపి మరొక్కసారి నీకు నాకు అవకాశం ఇచ్చి పిలుస్తున్నాడు ఆయన. హల్లెలూయా. యేసు ప్రభు అంటాడు, శిష్యులందరూ ఇలానే ఉన్నారు, వెళ్ళిపోతా ఉన్నాడు ఇట్లా మేఘం మీద యేసయ్య. అందరు ఏడుస్తూ ఉన్నారు, అందరు ఏడుస్తూ ఉన్నారు. అయ్యా నువ్వు వెళ్ళిపోతే మాకు దిక్కేంటి? నువ్వు వెళ్ళిపోతే మాకు బ్రతికేంటి? నువ్వు వెళ్ళిపోతే మాకు బోధించేవారెవరు? నువ్వు వెళ్ళిపోతే మాకు సహాయం చేసేవారెవరు? నువ్వు వెళ్ళిపోతే మమ్మల్ని ఆదరించేవారెవరు? అంటే యేసు ప్రభు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ, నువ్వు ఇక్కడే కూర్చో, మీరందరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఆదరణకర్తను పరిశుద్ధాత్మ దేవుణ్ణి మీ యొద్దకు నేను పంపిస్తాను. హల్లెలూయా. ఆయన మీ యొద్దకు వచ్చి మీలో ఉండి మిమ్మల్ని దేవుని యొక్క సర్వ సత్యములోనికి నడిపిస్తాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఇది స్వయంగా యేసు ప్రభు చెప్పిన మాట. అపోస్తులకే ఆ ఆదరణకర్త అవసరమయ్యి ఆ దేవుని ఆత్మ కొరకు అంత ప్రార్థన చేయమని దేవుడు చెబితే, సాధారణమైన విశ్వాసులమైన మనకు ఎంత అవసరం, ఎంత ప్రార్థన చేయాలి, దేనికోసం ప్రార్థన చేయాలి, దేనికోసం మనం అసలు అడగాలి? దేవునికి స్తోత్రం. అందుకే ఒకరోజు నాకు చాలా అవమానం వేసింది. పేరు చెప్పను. ఆయన అన్నాడు, పెంతెకోస్తు ప్రార్థనా మందిరం అని మీ చర్చి, అసలు మీ సంఘంలో పెంతెకోస్తు అనుభవమే లేదన్నాడు. ఏమన్నాడు? అసలు మీ సంఘంలో పెంతెకోస్తు అనుభవమే లేదు, అంటే దేవుని ఆత్మ అభిషేకము నడిపింపే లేదు. ఓ సప్పట్లు కరెక్ట్గా ఉండవు, ఒక పాట కరెక్ట్గా ఉండదు, ఏంటంటే ఒక కూర్చోవడం కరెక్ట్గా ఉండదు, ఒక భయము భక్తి కరెక్ట్గా ఉండదు. ముఖం పట్టుకుని అన్నాడు నాకు, అయ్యా నన్ను క్షమించయ్యా అనుకున్న దేవుడిని. ఎందుకు?
అసలైన దాన్ని మనం మర్చిపోయాం. అనేకమైన వాటి గురించి ప్రయత్నాలు చేస్తున్నాం, అనేకమైన వాటి గురించి ప్రార్థన చేస్తున్నాం, అనేకమైన వాటి గురించి ప్రాకులాడుతున్నాము. కానీ మనము దేవుని పోలికలోనికి మార్చబడాలి అంటే, దేవుని రాజ్యములో మనం చేరాలి అంటే, ఈ పాపపు లోకములో, ఈ పాపపు జీవితములో ఎక్కడ చూసినా పాపము పెరిగిపోతున్న ఈ పరిస్థితుల్లో నిన్ను పరిశుద్ధంగా కాపాడగలిగేది పరిశుద్ధాత్ముడు మాత్రమే. ఆమేన్. ఆయన లేకుండా, ఆయన సహాయము లేకుండా మనము ఏ రకంగా కూడా అభివృద్ధి చెందము. ఇంత ప్రాముఖ్యమైన విషయం, ఇంత అత్యవసరమైనటువంటి ప్రధానమైన అంశం ఇది. దీనికోసం మనం సిద్ధపడాలి, దీనికోసం మనం ప్రార్థన చేయాలి. ఈ అనుభవం కోసం మనల్ని మనము దేవుని సన్నిధిలో నలగొట్టుకోవాలి. ఈ అనుభవం కొరకు, ఈ అనుభవములోనికి నేను, నా కుటుంబము, నా పిల్లలు రావాలి. మొన్న ఒక పల్లెటూరుకి వెళ్ళాము. 9 సంవత్సరాలు ఉంటే అబ్బాయికి, వాడు కీబోర్డు కొడుతూ ఉంటే నా రోమాలు లేచి నిలబడుతున్నాయి. 30 సంవత్సరాలు ఏమండి, ఏదో స్వామి వెనక 30, 40, 50 సంవత్సరాలు ఉంటాయి కానీ పాట పాడుతా అంటే కూడా వినేటోడికి సంతోషమయ్యేది. అది మన జీవితం అనిపించింది నాకు. ఏంటి వాడికి ఏమైనా కొమ్ములు ఉన్నాయా? లేకపోతే వాడి పట్ల దేవుడికి ప్రేమ ఎక్కువయ్యి నీ పట్ల నా పట్ల తక్కువైందా? ఆసక్తి, కోరిక, దేవుణ్ణి నేను ఆరాధించాలి, దేవుని కొరకు నేను పని చేయాలి, దేవుని కొరకు నేను వాడబడాలి, దేవుడు నన్ను చూసి సంతోషపడాలి అనే కోరిక చిన్నవాడిలో ఉంది. అది చూసిన దేవుడు వాణ్ణి దేవుడు అభిషేకించాడు. హల్లెలూయా. నిన్ను నన్ను ఎప్పుడు చూడాలి దేవుడు? ఎప్పుడు చూడాలి? ఎప్పుడు చూస్తాడు దేవుడు మనల్ని? ఒక్కసారి నన్ను చూడు ప్రభువా, అయ్యా, నేను బ్రతికున్నప్పుడు నీ సుందరమైన రూపాన్ని చూసే భాగ్యం నాకు ఇవ్వు.